Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు. నూట ఇరవై ఒకటో కీర్తన నాలుగో వచనం. ఇది ఎంత అద్భుతమైనటువంటి మాట. చాలా సమస్యలు ఇరుక్కుపోయినప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, ప్రార్థించే మనసు లేనప్పుడు, ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పుడు ఎందుకు ఇంక ఈ జీవితం అనిపిస్తూ ఉంటుంటుంది. అసలు ఎవరున్నారు మనం చూసేవాళ్ళు, మనం కాపాడేవాళ్ళు అనుకుంటారు. కానీ దేవుడు చె దేవుడు చెప్తున్న మాట అంటే, నిన్ను కాపాడేవాడు అంటే ఎవరు? యేసే. కునుకడు నిద్రపోడు. హల్లెలూయా. కంటి రెప్ప వలె నిన్ను కాస్తా ఉన్నాడు. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, నిన్ను కాపాడేటువంటి దేవుడు ఉన్నాడు. ఎటువంటి సమస్యల నుంచి విడిపించే దేవుడు ఉన్నాడు. ఆయన కునకట్లేదు, నిద్రపోవట్లేదు, నిన్ను విడవలేదు, ఎడబాయలేదు, ఖచ్చితంగా విడిపిస్తాడు. యేసయ్య ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో స్వతంత్రించుకుని, నువ్వు కునుకని నిద్రపోని దేవుడు, నువ్వు విడిపించే దేవుడు, కాపాడే దేవుడు అని సత్యం గ్రహించి స్వతంత్రులుగా జీవించడానికి, సంతోషంగా జీవించడానికి కృప చూపించినందుకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.